Hello friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే 3 పీస్ కాన్సెప్ట్ అండ్ 2 పీస్ కాన్సెప్ట్లో మంచి ట్రెడిషనల్ అండ్ ట్రెండింగ్లో ఉన్న న్యూ లాంచ్ అయిన డ్రెస్సెస్ అనేవి చూపించబోతున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్లోనే ఈ డ్రెస్సెస్ ఓపెనింగ్ అనేది జరుగుతుందనమాట. సో చాలా హ్యాపీగా ఉంది. సో ఏంటంటే cotton wear అనమాట నేను చూపించేవి. ఆల్రెడీ మీకు తమ్నైల్ చూస్తే ఒక ఐడియా వచ్చేసి ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా, ల్యాగ్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టైం ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో please subscribe my channel and video నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. ఇప్పుడైతే నేను ఈ డ్రెస్సెస్ అనేవి రివ్యూ ఇచ్చేస్తాను. ఇవి నేను చూపించబోయేవి. ఫస్ట్ వచ్చేసి 2 పీస్ కాన్సెప్ట్లో మనకి లైట్ ఆరెంజ్ కలర్ అనమాట. మనం దీన్ని కనకాంబరం కలర్ అని కూడా అంటారు చాలామంది. సో ఇది వచ్చేసి 2 పీస్ కాన్సెప్ట్లో మనకి ప్లాజాలో టాప్ కుర్తీ వచ్చేసి ఇలా వచ్చిందనమాట. చాలా చాలా బాగుంది. కాకపోతే మనం ప్రైజ్ని బట్టి డ్రెస్ అనేది ఎక్స్పెక్ట్ చేయాలి. ఎందుకంటే హై ప్రైస్ పెట్టేసి మనం లోగా వచ్చిందంటే ఫీల్ అవ్వక్కర్లేదు. కొన్ని లో ప్రైస్ బట్టి ప్రైస్కి తగ్గట్టుగానే డ్రెస్ ఉందన్నమాట. సో హ్యాండ్స్ వచ్చేసి మనకి ఫుల్ హ్యాండ్స్ ఉన్నాయన్నమాట. చాలా బాగుంది. హ్యాండ్స్ చూసారా, చాలా బాగుంది. ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి. అండ్ ఇది వచ్చేసి లైట్గా మనకి కాలర్ నెక్లా ఉందన్నమాట. బటన్స్ వచ్చేసి 2 బటన్స్ వచ్చాయి. అండ్ క్లాత్ వచ్చేసి లైట్గా ట్రాన్స్పరెంట్ ఉంది. ప్యూర్ కాటన్ కాబట్టి వాష్ అయిన తర్వాత మనకి చక్కగా షింక్ అవుతుంది కాబట్టి మన బాడీ ఫిట్టింగ్ తగ్గట్టుగా ఉంటుంది. ఎందుకంటే మనం ఎక్సెల్ అనుకోండి, XXL పడితే కరెక్ట్గా బాడీ ఫిట్టింగ్ అనేది ఉంటుంది అనమాట. సో ఫ్రంట్ బ్యాక్ కూడా మనకి ప్లెయినే ఉంది. లైట్గా మనకి సెల్ఫ్ డిజైను లైట్గా ఉందన్నమాట, వైట్ కలర్ డిజైన్లో. అండ్ స్ట్రైట్ కుర్తీ వచ్చేసి మనకి straight cuts, front back కూడా ప్లెయినే. మనకి లెంత్ వైజ్ చూసుకున్నా చాలా బాగుంది. మీకు వీలైతే నేను షార్ట్స్లో పెట్టడానికి చూపిస్తాను నేను ఎలా ఉందనేది ఒక ఐడియా వస్తుంది కదా. చాలా బాగుంది. డైలీ వేర్ యూజ్ చేసుకునే వాళ్ళకి కావచ్చు, college wear కావచ్చు, ఎవరికైనా వర్కింగ్ ఉమెన్స్కైనా సూపర్గా ఉంటుంది అనమాట. కూల్ అనమాట. మనకి ఎనీ సీజన్ మనకి కాటన్ అయితే కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట. అసలు లైట్ వెయిట్ చాలా బాగుంది. దీని కోడ్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఈజీగా షాప్ చేసుకోవచ్చు. చాలా బాగుంది. ఎప్పుడు ట్రెండ్ అవుతున్న డ్రెస్సెస్లో మనకి ఇవి ఈ మూడు ఉన్నాయన్నమాట. సో దీని మీదకి టాప్ మీదకి వచ్చే ప్లాజా వచ్చేసి ఇలా వైట్ కలర్ ప్లాజా వచ్చింది. అండ్ ఆ కలర్ కొద్దిగా కొంచెం బ్లాక్ అండ్ వైట్ షేడ్లో ఇలా వచ్చిందనమాట. ప్యాంట్ మాత్రం భలే నచ్చింది నాకు. దీనికి పాకెట్స్ ఏమీ లేవు. మనం డైలీ వేర్ పర్పస్లో యూజ్ చేసుకోవచ్చు. ఎక్కడికైనా చిన్న చిన్న షాపింగ్కి వెళ్ళాలన్నా చక్కగా, లేదు అంటే పిల్లలు ఉంటారు కదా, కిడ్స్, వాళ్ళని స్కూల్ నుంచి లంచ్ బాక్స్ తీసుకెళ్ళాలన్నా వాళ్ళని తీసుకురావాలన్నా ఈజీగా వేర్ చేయడానికి చాలా బాగుంటుంది అనమాట. ఈజీగా అంటే ఇలా ఇలా అలా వచ్చేసే వాళ్ళు చిన్న చిన్న షాపింగ్ వేర్కి చాలా బాగుంటుంది, కంఫర్టబుల్ అనమాట. ప్యాంట్ కూడా ప్యూర్ కాటన్, నాకు తెలిసి షింక్ అవుతుంది.
ఎందుకంటే క్లాత్ కొంచెం ట్రాన్స్పరెంట్ ఉంది మీరు చూస్తున్నట్టయితే. సో ఇది వచ్చేసి మనకి ప్రింట్ అనమాట. మీకు క్లోజప్లో చూపిస్తాను. ఈ డిజైన్ వచ్చేసి మనకి ప్రింటింగ్లో వచ్చింది. సో చాలా బాగుంటుంది, డైలీ వేర్ వాడుకోవడానికి చాలా బాగుంటుంది. అండ్ చిన్న చిన్న ఫంక్షన్కి అని చెప్పలేము కానీ చిన్న చిన్న షాపింగ్స్, ఈవినింగ్ వాకింగ్కి అది వెళ్ళినా కానీ జర్నీస్ కూడా చాలా బాగుంటుంది, వెరీ కంఫర్టబుల్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి ఫస్ట్ ట్రెండింగ్లో ఉందన్నమాట. అంటే న్యూగా వచ్చింది, ఇప్పటివరకు ఎవరు చూపించలేదు, రివ్యూ ఇవ్వలేదు. టాప్ వచ్చేసి ఇలా వచ్చిందనమాట. ప్యూర్ కాటన్, ఖాదీ కాటన్ అంటాం కదా, సో ఆ కాటన్ అనమాట. ఇంకా దాని గురించి అయితే మనం ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే ఖాదీ కాటన్ అంటేనే మనకి ఒక ఐడియా వచ్చేస్తుంది. ఫ్రంట్ బాటమ్ వచ్చేసి మనకి బ్లూ కలర్లో ఇలా థ్రెడ్ వర్క్ అనేది వచ్చిందనమాట. నేనైతే ఎక్సెల్ ఆర్డర్ చేశాను. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి. మన బాడీ ఫిట్టింగ్ తగ్గట్టుగానే ఆర్డర్ చేయాలని చెప్పాను కదా. దీని కోడ్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. బ్లాక్ ఉంది, రెడ్ ఉంది, అండ్ ఇది స్కై బ్లూ కలర్ అనమాట. ఆల్రెడీ బ్లాక్ రెడ్ నాకు చాలా ఉన్నాయని చెప్పేసి బ్లూ కలర్ ఆర్డర్ చేశాను అనమాట. హ్యాండ్స్ వచ్చేసి ఎండింగ్ పార్ట్ మనకి గోటపట్టితో ఎండ్ అయిందనమాట. ఇది కూడా క్లాత్ కొంచెం ట్రాన్స్పరెంట్ ఉందన్నమాట, చూడొచ్చు, షింక్ అవుతుంది. అందుకని నేను కొంచెం ఎక్సెల్లో పెట్టాను, కానీ చాలా లార్జ్ లాగా వచ్చిందనమాట. షింక్ అయినా కూడా నా బాడీ ఫిట్టింగ్ సరిపోద్దని చెప్పేసి ఎక్సెల్లో చూసా. అండ్ స్ట్రైట్ కట్ ఇది వచ్చేసి మనకి దీనికి లైనింగ్ అనేది ఏమీ లేదనమాట. చాలా అంటే చాలా మెత్తగా ఉంది క్లాత్. ఎంత మెత్తగా ఉందంటే చాలా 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 కంఫర్టబుల్ ఫీల్ అవుతామన్నమాట. చాలా బాగుంటుంది. అండ్ ఈ రైనీ సీజన్ అయినా కానివ్వండి, సమ్మర్ అయినా మనకి తొందరగా ఆరిపోతుంది అనమాట. ఫ్రంట్ బ్యాక్ కూడా ఇలాగే వచ్చింది ఖాదీ కట్టన్. మీకు క్లోజప్లో చూపిస్తున్న క్లాత్ ఎలా ఉందో సూపర్ ఉందన్నమాట. మనకి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి చక్కగా మనకి థ్రెడ్ వర్క్, ఇందులో వాష్ చేసినా కూడా పోయేది ఏమి ఉండదు అనమాట, నీట్గా ఉంటుంది. చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా వేసుకెళ్ళచ్చు, college wear కానీ office wear కానీ చాలా బాగుంటుంది. నీట్గా ఉందన్నమాట. మీకు చూడొచ్చు, నేను ఎక్సెల్ ఆర్డర్ చేశాను. ఎక్సెల్కి మనకి XXL size వచ్చింది. మీకు క్లియర్గా కనిపిస్తుందో లేదో, ఇది XXL సైజులో ఉందన్నమాట. అంటే క్లాత్ షింక్ అవుతుంది కాబట్టి మనకి ఎక్సెల్లో కూడా ఇలా ఇచ్చారనమాట. చూడొచ్చు. వీలైతే నేను షార్ట్స్లో పెట్టడానికి ట్రై చేస్తాను. స్టైల్ చేసినప్పుడు మనకి ఎలా ఉందనేది, కంఫర్టబుల్ ఎలా ఉందనేది తెలుస్తుంది. సో దీని ప్రైస్ కూడా మనకి లో ప్రైస్లోనే, బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఉంది. 3 పీస్ కాన్సెప్ట్ ఇది. టాప్ వచ్చేసి ఇది మనకి సేమ్ కలర్ సేమ్ క్లాత్లో మనకి ప్లాజా అనేది వచ్చిందనమాట. అండ్ బ్యాక్ సైడ్ ఎలాస్టిక్ వచ్చింది, ఫ్రంట్ సైడ్ నార్మల్గా ఉందన్నమాట.
అండ్ దీనికి పాకెట్స్ ఏమీ లేవు, ప్లెయిన్గానే ఉంది. సేమ్ క్లాత్ అది ఎలా ట్రాన్స్పరెంట్ ఉంది ఇది కూడా అంతే అలా ఉంది. షింక్ అవుతుంది, నో ప్రాబ్లం. ఎందుకంటే మనం ఎక్సెల్లోనే మనకి XXL size వచ్చింది కాబట్టి ఈజీగా మనకి మన బాడీ ఫిట్టింగ్ తగ్గట్టు ఉంటుంది. ఎలాస్టిక్ చాలా బాగుంది, నీట్గా ఉందన్నమాట. లెంత్ వైజ్ చూసుకున్నా చాలా బాగుంది, హైట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది అనమాట. చూసుకోండి, ఏ డ్రెస్సెస్ చూసుకున్నా కూడా మనం ఆర్డర్ చేసినప్పుడు ప్లాజా సెట్స్ కొన్ని కొన్ని చాలా షార్ట్ వస్తూ ఉంటాయి, 3/4 లాగా. అలాంటివి చూసుకొని ఆర్డర్ చేసుకోండి. ఇదైతే పర్వాలేదు, నార్మల్గానే ఉంది. సో ఇది వచ్చేసి ప్లాజా అనమాట. ఇక్కడ చున్నీ వచ్చేసి మనకి చందేరి కాటన్లో వచ్చిందనమాట. మనకి బాటంలో బ్లూ కలర్ థ్రెడ్ వర్క్ ఏదైతే వచ్చిందో సేమ్ కలరు చున్నీ వచ్చిందనమాట. దుపట్టా యాక్చువల్గా నేను దుపట్టా చాలా బాగుంది అని చెప్పేసి, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, light blue and dark blue చాలా బాగుంది, అందుకే ఆర్డర్ చేశాను అనమాట. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. లెంత్ వైజ్ చూసుకున్నా కూడా దుపట్టా చాలా బాగుంది. ఇలా టజల్స్ తోటి మనకి మంచిగా వచ్చిందనమాట. చూడొచ్చు, వెడల్పు కూడా బాగానే ఉంది, పొడవు కూడా మనకి 2.5 మీటర్స్ చాలా వచ్చింది. చిన్న దీన్ని ఓనీలా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు, హాఫ్ శారీలా కూడా అలా ఉందన్నమాట. చూసారా, క్లోజప్లో చూపిస్తాను. డార్క్ బ్లూ అనమాట, చాలా బాగుంది. ఇది దుప్పట్టా అనమాట, 3 పీస్ కాన్సెప్ట్లో ఇది. దీని ప్రైస్ కూడా మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఉంది, 700 ఆ రేంజ్లో ఉందన్నమాట. కోడ్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఈజీగా షాప్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి 3 పీస్ కాన్సెప్ట్లో మనకి దీన్ని మిర్చి రెడ్ అంటారేమో కలరు, ఇది కూడా చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది అనమాట. రెండేమో 3 పీస్ కాన్సెప్ట్. ఫస్ట్ చూపించింది అయితే ప్లాజా అండ్ టాప్ అనమాట. ఇది వచ్చేసి మనకి టాప్ అనమాట. ఇది నచ్చింది బాగా నాకు, కలర్ కూడా బాగుంది. బాటమ్ వేర్ వచ్చేసి మనకి మిర్రర్ వర్క్ వచ్చింది అండ్ థ్రెడ్ వర్క్ కూడా వచ్చింది అనమాట. సింపుల్గా ఉంది, చాలా బాగుంది. వీ నెక్ వచ్చింది, ఇక్కడ గోట పెట్టితో మనకి చక్కగా వీ నెక్ అనేది వచ్చిందనమాట. నేనైతే ఇది ఎక్సెల్ఏ ఆర్డర్ చేశాను. అండ్ హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలా వచ్చాయి. హ్యాండ్స్కి ఎండింగ్ పార్ట్ చిన్న లేస్ తోటి ఎండ్ అయిందనమాట. సూపర్గా ఉంది. కలర్ చూసినట్టయితే మనకి మిర్చి రెడ్ అనమాట. మీకు దీన్ని ఏమంటారు, ఆరెంజ్లో కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇదైతే మిర్చి రెడ్లో ఉందన్నమాట. బాటమ్ వచ్చేసి ఇలా వచ్చింది, మంచిగా వచ్చింది. థ్రెడ్ వర్క్ అది నీట్గా ఉందన్నమాట.
ఇలా ఉందన్నమాట. జర్నీస్కి వాటికి చాలా బాగుంటుంది ఇది. అండ్ ఇది వచ్చేసి ఫ్రాక్ మోడల్ అనమాట. మనకి హ్యాండ్స్కి ఎండింగ్లో మనకి లేస్ ఏదైతే ఉందో అది ఎండింగ్లో దీనికి లేస్ వచ్చిందనమాట. డబల్ లేస్ వచ్చింది. అండ్ మధ్యలో మిడిల్లో పెద్ద లేస్ వచ్చి మళ్ళీ పైన డబల్ లేస్ వచ్చింది. ఎండింగ్లో మనకి హ్యాండ్స్కి ఏ లేస్ అయితే వచ్చిందో అదే లేస్ వచ్చిందనమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే గేర్ కూడా చాలా బాగుంది, గేర్ కూడా బాగానే వచ్చింది. ఇది కూడా స్టైల్ చేసి చూపిస్తాను మీకు షార్ట్స్లో ఎలా ఉందనేది ఒక ఐడియా వస్తుంది. నాకైతే ఈ బాటమ్ వేర్ నెక్ వర్క్ అంతా కూడా నీట్గా ఉందన్నమాట, నీట్గా వచ్చింది, బాగుంది. అండ్ బ్యాక్ చూసుకున్న ప్లెయిన్ వచ్చింది, వర్క్ ఏం లేకుండా, క్లాత్ మొత్తం కంప్లీట్. ఇది వచ్చేసి మనకి ప్రింటింగ్ ఏం కాదండి, ఇది వీవింగ్లోనే వచ్చింది, క్లాత్ వీవింగ్లోనే ఉందన్నమాట. ప్రింటింగ్ అనుకున్నారు కాదు, ఇది ఎంత వాష్ చేసినా పోదన్నమాట, ఎందుకంటే క్లాత్తోనే వచ్చింది కాబట్టి మనకి పోదు. ప్రింటింగ్ అయితే 2-3 వాష్లు పోతుంది. సో హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్, లెంత్ వైజ్ చూసుకుంటే చాలా బాగుంది. అండ్ మీకు ఫుల్గా చూపించాలి అనుకుంటే కొంచెం దూరంగా పెడుతున్నాం. లెంత్ వైజ్ చూసుకున్నా చాలా బాగుంది అన్నమాట. ఓకే, అండ్ ప్లాజో వచ్చేసి మనకి మిర్చి రెడ్లో దీనికి ప్లాజో వచ్చిందనమాట. ఫ్రాక్కి మనకి హ్యాండ్స్కి ఏదైతే లేస్ ఉందో అదే లేస్ ఎండింగ్లో ఉందన్నమాట. అండ్ క్లాత్ వైజ్ చూసుకున్న చాలా బాగుందన్నమాట. ప్యూర్ కాటన్, ట్రాన్స్పరెంట్ అయితే లేదు, నాకు తెలిసి షింక్ అవ్వదు. చాలా బాగుంది, క్లాత్ కూడా చాలా బాగుంది. అండ్ ఎలాస్టిక్ వచ్చేసి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంది. అండ్ చక్కగా మనకి చిన్న చిన్న ఫంక్షన్ కూడా వేసుకెళ్ళచ్చు. అండ్ టెంపుల్కి వెళ్ళాలన్న ట్రెడిషనల్ వేర్ కూడా చాలా బాగుంటుంది. నీట్గా ఉంది చూసారా. ప్లాజా లెంత్ వైజ్ చూసుకున్నా చాలా బాగుంది. ఎలాగో షింక్ అవ్వదు కాబట్టి ఈ లెంత్ అలానే ఉంటుంది. షింక్ అయితే కొంచెం షార్ట్ అవుతుంది కానీ ప్లాజా ఇదన్నమాట. అండ్ దుపట్టా వచ్చేసి అది డార్క్ వచ్చింది కాబట్టి ఇది లైట్ వచ్చింది అనమాట. చూడండి, ప్యూర్ కాటను. ఇంకా కాటన్ శారీస్లో మనకి మీనా కాటన్ ఎంత మెత్తగా ఉంటుందో సేమ్ అంతే ఉంది, అంత ప్యూర్గా ఉంది క్లాత్, మెత్తగా ఉందన్నమాట. ఇది కూడా చున్నీ బాగానే వచ్చింది. లెంత్ వైజ్ చూసుకున్నా అండ్ స్ట్రైట్ వైజ్ చూసుకున్నా చాలా బాగుంది, నీట్గా ఉందన్నమాట. సింపుల్గా ఉంది, సూపర్గా ఉందన్నమాట. నేను చూపించిన ఈ 3 పీస్ కాన్సెప్ట్లో అండ్ 2 పీస్ కాన్సెప్ట్ ఒకటి కూడా చాలా చాలా బాగున్నాయి. నాకైతే బాగా నచ్చినాయి. ప్రస్తుతం మీషోలో ట్రెండ్ అవుతున్నాయి అన్నమాట. న్యూగా కూడా లాంచ్ అయ్యాయి ఇవి. సో నేను స్వైప్ చేస్తూ ఉండగా ఏంటంటే కొంచెం కొత్తగా అనిపించాయి అనమాట. సో మీకు కనిపిస్తే కనుక కలర్ ఆప్షన్ కూడా ఉంది. మీరు కలర్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి అనుకుంటే నేను కోడ్ ఇస్తాను, అందులో ఆ కోడ్తో మీరు సెర్చ్ చేస్తే కనుక మోర్ కలర్స్ అనేవి కనిపిస్తాయి. సో మీకు నచ్చిన కలర్స్ షాప్ చేసుకోవచ్చు. నాకైతే ఈ కలర్స్ నచ్చాయి అనమాట. సో మీకు ఈ మూడిట్లో ఏది నచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేసుకోండి. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఛానల్ అండ్ వీడియోస్తో ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.